మెగాస్టార్ చిరంజీవి గారి కొడుకుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఇప్పుడు తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు రామ్ చరణ్. రంగస్థలం సినిమా రామ్ చరణ్ కెరియర్ని ఎంత మలుపు తిప్పిందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆ చిత్రంలో తన నటనా విశ్వరూపాన్ని చూపించి అదరహో అనిపించుకున్నారు రామ్ చరణ్. ఇక ట్రిపుల్ ఆర్ సినిమాతో రామ్ చరణ్ క్రేజ్ ఎల్లలు దాటింది. గ్లోబల్ స్టార్గా ఆయనకు మంచి గుర్తింపును తెచ్చిపెట్టింది. ఈ మార్చ్ 27న 39వ బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నారు రామ్ చరణ్. ఈ బర్త్డే సందర్భంగా రామ్ చరణ్ నెక్స్ట్ ప్రాజెక్ట్స్ కూడా అప్డేట్స్ వచ్చేసాయి. ఇక రామ్ చరణ్ గారి అమ్మ సురేఖ గారు అయితే ఒక రోజు ముందే భారీ గిఫ్ట్ ఇచ్చేశారు రామ్ చరణ్ కి. గత కొన్ని రోజులుగా అపోలో హాస్పిటల్లో వెంకటేశ్వర పుష్కరోత్సవాలు జరుగుతున్నాయి. ఆ కార్యక్రమంలో 500 భక్తులకి అన్నదానం అత్తమ్మ కిచెన్ తరపున స్వయంగా సురేఖ గారే కుకింగ్ చేసి ఆ ఫుడ్ ని అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాసన, చరణ్ మేనకోడలు నాగబాబు గారి భార్య పద్మజ అక్కడికి వచ్చి భక్తులకు అన్నం వడ్డించారు. ఈ కార్యక్రమానికి చిన్న జీయర్ స్వామి హాజరయ్యారు. అయితే రామ్ చరణ్ ఈ రోజు బర్త్డే సందర్భంగా తిరుపతి కూడా వెళ్లారు. తన కూతురు క్లీంకార, భార్య ఉపాసనతో కలిసి తిరుమల శ్రీవారిని దర్శించుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. తిరుమల దర్శనానికి క్యూ లైన్ లో వెళ్లేటప్పుడు పాపను ఉపాసన ఎత్తుకున్నారు. అప్పుడు అనుకోకుండా పాప క్లీంకార మొహం కనిపించింది. దానికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.